హాస్పిటల్ గడప తొక్కాలంటేనే ఈ రోజుల్లో ధనవంతులైనా నిరుపేదలైనా గడగడలాడాల్సిన పరిస్థితి. పేదవాళ్లైతే వైద్యం, మందులు, టెస్టులకు ఉన్నదంతా ఊడ్చినా సరిపోని పరిస్థితి. ఇదే ఓ డాక్టర్ని ఆలోచింపచేసింది. ఉచితంగా తనకు తోచిన వైద్యం అందించాలని నిర్ణయించుకునేలా చేసింది. ఈయన డాక్టర్ బీఎన్ రావు, కరీంనగర్ జిల్లా పెగడాపల్లిలో నివసిస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వైద్య వృత్తిలోకి ప్రవేశించిన బీఎన్ రావు రుమటాలజిస్టుగా ముప్పై ఐదేళ్ల తన సుదీర్ఘ కెరీర్లో ఎందరికో సేవలందించారు. వైద్యం కోసం తన వద్దకు వచ్చే నిరుపేదల కష్టాలు చూసిన ఆయన BN Rao foundation పేరుతో రెండు వేల పదిహేడులో ఓ సేవా సంస్థను స్థాపించారు. మానవ సేవే మాధవ సేవ అని నమ్మిన డాక్టర్ రావు ఈ ఫౌండేషన్ ద్వారా నిరుపేదలకు, క్యాన్సర్ రోగులకు వైద్యంతో పాటు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.
మా భర్త యాక్సిడెంట్ అయ్యి పానం మంచిగా లేదు. నాకు కాళ్ళ నొప్పులు వచ్చినప్పుడు రెండు సంవత్సరాల సంది బాధపడ్డాను అన్నట్టు. బాగా కుంటుకుంటూ నడిచిన నేను. అయితే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అన్ని పరీక్షలు చేసి, అమ్మ నీకు కి అవి కిరిగిత్త అని చెప్పిండు. ఆపరేషన్ అయింది.
ఆపరేషన్కి ఎంత ఖర్చు అయింది?
ఏం ఏం కాలేదు.
తన వద్దకు వచ్చేవారిలో ఎక్కువ మంది పేదవాళ్లే ఉండడం, వాళ్ళంతా మోకాళ్ల సమస్యలతోనే రావడాన్ని గుర్తించిన డాక్టర్ రావు వారికి ఉచితంగా మందులు ఇవ్వడం మొదలుపెట్టారు. కానీ కొందరికి ఆపరేషన్ తప్పనిసరి అయ్యేది. మోకాలు కీలు మార్పిడి ఆపరేషన్కు దాదాపు రెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ అలాంటి వారికే తన BN Rao foundation ద్వారా ఉచితంగా ఆపరేషన్ చేసి నయం చేస్తున్నారు డాక్టర్ బీఎన్ రావు.
నా దగ్గరకు వచ్చే పేషెంట్లు చాలామంది ఏంటంటే మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళని చూస్తుంటే జాలేసేది. వాళ్ళేమో పొలాల్లో పోయి పనిచేస్తేనే వాళ్ళ కుటుంబం గడుస్తుంది. కానీ వాళ్ళకి మోకాళ్ళ నొప్పులతో పని చేయడం చేతకాకపోయేది. దానివల్ల వాళ్ళకి కుటుంబం గడవడం కూడా ఇబ్బంది ఉండేది. అప్పుడు మేము ఏమనుకున్నామంటే కనీసం నెలకు ఇద్దరికో ముగ్గురికో పూర్ పేషెంట్స్కి ఎవరికైతే తప్పకుండా మోకాళ్ళ కీళ్ళ మార్పిడి అవసరం ఉందో వాళ్ళని గుర్తించి కీళ్ళ మార్పిడి చేద్దామని నిర్ణయించాం. గత రెండు సంవత్సరాల నుంచి కూడా మేము ప్రతి నెల ఇద్దరు ఆరు ముగ్గురికి బాగా మోకాళ్ళ నొప్పులతో బాధపడి ఎవరికైతే తప్పనిసరిగా మోకాళ్ళ కీళ్ళ మార్పిడి అవసరం ఉందో వాళ్ళని వారికి కీళ్ళ మార్పిడి చేస్తున్నాము.
ఆపరేషన్ తర్వాత తమకు కొత్త జీవితం వచ్చినట్లుందని కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయించుకున్న రోగులు ఆనందంగా చెబుతుంటారు. BN Rao foundation ద్వారా ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది మందికి ఉచితంగా మోకాలు మార్పిడి ఆపరేషన్ చేయించామని డాక్టర్ బీఎన్ రావు చెబుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొన్ని చోట్ల ఇప్పుడిప్పుడే ఈ సేవలు అందుబాటులోకి వచ్చినా ఇంకా అవి పూర్తి స్థాయిలో రోగులకు ఉపయుక్తంగా లేవని డాక్టర్ బీఎన్ రావు అంటున్నారు. కరోనా లాక్డౌన్ కాలం నుంచి BN Rao foundation ద్వారా పేద విద్యార్థుల చదువుకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు.